Maheshwaram నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాలాపూర్ ఎక్స్ రోడ్ చౌరస్తా మరియు మందమల్లమ్మ చౌరస్తాలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. అలాగే పూలాభిషేకం చేసి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ శ్రేణులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, టీపీసీసీ సభ్యులు దేప భాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, నాయకులు, మహిళా నాయకురాళ్లు, యువ నాయకులు, తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ కార్యదర్శి సామిడి చరణ్ రెడ్డి, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లేకున్నా కూడా సూర్యుడు చంద్రుడు ఉన్నంతసేపు తప్పకుండా ఆయన పేరు స్మరిస్తూనే ఉంటాం. తప్పకుండా ఇటువంటి జరుగుతూనే ఉంటాయి. ఆ విధంగా నాడు బీదలకందరూ కూడా బియ్యం ఇవ్వడం, చీర దోతి ఇవ్వడం, అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ చేయడం, ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా పైకి తీసుకురావడం, ఆ విధంగా చేసిన మహానుభావుడు లేకపోవడం దురదృష్టకరం. ఆయనకి ఎప్పుడు కూడా భగవంతుడు ఇంకా కూడా ఉన్నాడని చెప్పి మనం అనుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై వైఎస్ఆర్.
ఆయనను కలిస్తే చాలు కొండంత బలం వచ్చేది. ఆయన పుణ్యమే నేను ఎమ్మెల్యే కావటం, సేవ చేసే భాగ్యాన్ని కూడా నాకు ఆయన కలిగించింది వైఎస్ఆర్ఏ. ఆయన ఒక్కొక్కటి చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశంలో ఏ రంగంలో అయినా మన తెలుగువాడు కనబడుతున్నాడంటే ఆయన పుణ్యమే. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం, ప్రతి బీద వ్యక్తి పిల్లలు చదువుకునేటందుకు ఆస్కారం కలిగించిన గొప్ప వ్యక్తి, విద్యాదాత, తర్వాత ఉద్యోగదాత. వాళ్ళు ప్రపంచంలోనే బిజినెస్ మ్యాన్లుగా ఉద్యోగస్తులుగా మారటానికి కారకుడైన గొప్ప వ్యక్తి. ఆ దాంతో ప్రపంచంలో దేశాలలో బిజినెస్లు చేస్తూ కోట్ల కోట్ల రూపాయలు మన ఇండియాకు తేవటం వలన ఇండియా మన రాష్ట్రంతో పాటుగా ఇండియానే అభివృద్ధి చెందటానికి పాత్ర పోషించిన వ్యక్తిగా మనం ఆయనను గుర్తిస్తున్నాం. మరి ఏ రిజర్వేషన్లు కూడా ఇంప్లిమెంట్ చేయటానికి అట్టడుగు వర్గాల వాళ్ళని పైకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేశాడు. ఆరోగ్యము అందని రోజులలో అస్సలు బీద వ్యక్తి కార్పొరేట్ హాస్పిటల్కు పోయలేని పరిస్థితి, ఆ రోజులలో హాస్పిటల్కు పోలేని పరిస్థితి ఇంటి నుంచి. కనుక ఇంటి నుంచే పోవటానికి అరేంజ్మెంట్తో పాటుగా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉచితంగా వైద్యము ఇప్పించిన గొప్ప వ్యక్తి. వ్యవసాయం దండుగ కాదు, ఇది పండుగ అని వడ్డీ అసలు మాఫీ చేసి విద్యుత్తు ఉచితంగా వ్యవసాయదారులకు ఇచ్చి వ్యవసాయదారులు ఆదుకున్న గొప్ప వ్యక్తి. ఇల్లు లేని అమ్ముండొద్దు, ఇందిరమ్మ ఇండ్లు ఇద్దామని ఇండ్లు కట్టించిన వ్యక్తి.
అతనికి నివాళులర్పిస్తూ, తర్వాత అతని అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని ప్రమాణం చేస్తూ, తర్వాత ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు లాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మళ్ళీ సంక్షేమము, అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ వన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్న నాయకుడికి కూడా మేమందరము కలిసికట్టుగా ఉండి సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని సంక్షేమము అండ్ అభివృద్ధి ఎక్కడ జరగని విధంగా ఈ ఇంప్లిమెంటేషన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పార్టీలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పార్టీలు మారదలుచుకుంటే వాళ్ళను మేము వద్దు, రాకండి, ఈ మోసగాళ్ళను తీసుకోకండి అనేది కూడా మా నినాదము. మేమందరం అధిష్టాన వర్గానికి కూడా చెప్తున్నాం. కనుక ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులందరూ ప్రిపేర్ కండి, రేపు అన్ని ఎలక్షన్లు మనమే గెలవనున్నాం. మన మన ద్వారానే సంక్షేమం జరుగుతుంది. ప్రతి ఇంటికి మనం ఇందిరమ్మ కమిటీల ద్వారా సమస్యలు లేని మనిషి కుటుంబం ఈ ప్రాంతంగా మార్చడానికి శాయశక్తులా కృషి చేస్తాం. మీరందరూ కలిసికట్టుగా ముందుకు రండి అని కోరుకుంటూ, మిగతా పార్టీల వాళ్ళు కూడా రాజకీయాలు మానండి, ఇప్పుడు ప్రభుత్వానికి సహకరించవలసిందిగా మిగతా పార్టీలను కూడా నేను తెలియజేస్తూ, మరి ఒకసారి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.
మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బాలాపూర్ చౌరస్తాలో ఆ మహానాయకుడు, దివంగత నేత, ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేఎల్ఆర్ గారు, నిజంగా ఆయన రావడం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాం. వారితో పాటు మాజీ శాసనసభ్యులు కూడా తీగల కిష్టారెడ్డి అన్న గారు, వారితో పాటు దేవ భాస్కర్ రెడ్డితో పాటు మిగతా నాయకులందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కూడా ప్రతి గుండె చప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ, అంటే రేవంత్ రెడ్డి, అంటే కేఎల్ఆర్, ఈ సీక్వెన్స్లో వస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా ఆదరించాలి. ఈ మహానాయకులకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.